హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఐదున టెట్ ఫలితాలు విడుదల. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల ఐదున విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. కాగా శుక్రవారం టెట్ ప్రాథమికతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్ను విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుందని పేర్కొంది. నెక్స్ట్ న్యూస్, టెట్ కీ విడుదల ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అందుబాటులో. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కీని విద్యాశాఖ శుక్రవారం విడుదల చేసింది. కీని స్కూల్ ఎడ్యుకేషనల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. కీపై ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా తెలపాలని సూచించారు. ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. టెట్ పరీక్షలు ఈ నెల ఇరవై తేదీ వరకు జరిగాయి. నెక్స్ట్ న్యూస్, టెట్ ప్రాథమిక కీ అభ్యర్థుల రెస్పాన్స్ షీట్ విడుదల. నేటి నుంచి ఇరవై ఏడు వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత కోసం నిర్వహించే teacher eligibility test TET twenty twenty four టూకి సంబంధించిన పరీక్షల టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్ విడుదల చేశారు. నేటి శనివారం నుంచి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల అభ్యంతరాలను స్వీకరించనున్నారు. రాష్ట్రంలో టెట్ టూ పరీక్షలు ఈ నెల రెండు నుంచి ఇరవై వరకు నిర్వహించిన విషయం తెలిసిందే. టెట్ పరీక్షకి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్కి తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు దరఖాస్తులు రాగా పేపర్ టూకి లక్ష ఎనభై ఒక వేల నాలుగు వందల ఇరవై దరఖాస్తులు వచ్చాయి. ఉదయం సెషన్ తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించారు. టెట్ టూ పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాలలో తొంభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలను పూర్తి చేశారు. పేపర్ వన్కి డెబ్బై మూడు శాతం మంది హాజరు కాగా పేపర్ టూకి డెబ్బై నాలుగు శాతం మంది హాజరయ్యారు. ఇరవై ఏడు వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించిన అనంతరం ఫైనల్ కీతో పాటు ఫలితాలను వెల్లడించనున్నారు. నెక్స్ట్ న్యూస్, సివిల్స్ దరఖాస్తుతో పాటే వయస్సు, కోటా ధృవీకరణలు నిబంధనలు మార్చిన యూపీఎస్సీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సివిల్స్ అభ్యర్థులు ఇకపై ప్రిలిమినరీ పరీక్ష దరఖాస్తుతో పాటు వయస్సు, రిజర్వేషన్ కోటా సంబంధిత ధృవీకరణ పత్రాలను తప్పనిసరిగా జత చేయాలని Union Public Service Commission U P S C తెలిపింది. ఈ ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో సమర్పించిన వారి అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తామని స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై రెండున విడుదల చేసిన నోటిఫికేషన్లో ఇందుకు సంబంధించిన సూచనలున్నాయి. గతంలో ప్రిలిమినరీ పరీక్ష పాస్ అయి మెయిన్స్కు వెళ్లేవారు మాత్రమే ఈ ధృవీకరణ పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉండేది. మాజీ ఐఏఎస్ ప్రొబేషనరీ పూజా ఖేడ్కర్ వివాదం నేపథ్యంలో యూపీఎస్సీ నిబంధనలను మార్చింది. సివిల్స్కు ఎంపికయ్యేందుకు వీలుగా పూజా ఖేడ్కర్ సమర్పించిన ఓబీసీ, దివ్యాంగ ధృవీకరణ పత్రాలపై వివాదం తలెత్తడంతో ప్రభుత్వం ఆమెను సర్వీస్ నుంచి తొలగించిన విషయం తెలిసిందే. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ తదితర సర్వీసులకు ఎంపిక కోసం యూపీఎస్సీ నిర్వహించే వార్షిక పరీక్ష ప్రిలిమినరీ, మెయిన్స్, ఇంటర్వ్యూ అనే మూడు దశలలో ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఐదున జరగనుంది. ఇందుకు ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు కింద ఇచ్చిన వెబ్సైట్లో దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం ఉందని యూపీఎస్సీ తెలిపింది. నెక్స్ట్ న్యూస్, కొనసాగుతున్న స్పౌస్ టీచర్ల కౌన్సిలింగ్. ఇక వివరాలు ఉన్నట్లయితే డిఈఓ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం నుంచి వివిధ జిల్లాల నుంచి కరీంనగర్ జిల్లాకు అలాట్ అయిన నూట నలభై మూడు మంది స్పౌజ్ ఉపాధ్యాయుల కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలైంది. అభ్యర్థుల ధృవపత్రాలను పరిశీలిస్తూ స్పౌజ్ కేటగిరీ వర్తించే విధంగా నియామక పత్రాలు అందించారు. స్కూల్ అసిస్టెంట్ విభాగం ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయింది. ఎస్జిటిల కౌన్సిలింగ్ ప్రక్రియ అర్ధరాత్రి వరకు కొనసాగింది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.